సో జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలి అని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి బలంగా కోరుకుంటున్నారు అని ఆ పార్టీకి చెందిన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ రాక కోసం జగన్మోహన్ రెడ్డి అంతగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అనుకోవాలి. మరి అంతేకాకుండా టీడీపీలో కూడా కొంతమంది కోరుకుంటున్నారు ఆయన రావాలి అని. మొత్తానికి జూనియర్ ఆగమనం అనేది చాలా అక్కడ వెయిటింగ్ అన్నట్లుగా వీళ్ళందరూ అయితే మాట్లాడుతున్నారు. నిజంగా జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉంది అనుకోవాలా, లేదు అనుకోవాలా సార్? అసలు ఆయన నిజంగా వస్తే ఎలా ఉంటుంది, రాకపోతే ఎలా ఉంటుంది?
ఎవరు రాజకీయాలు రావాలి, ఎవరు రాజకీయాలు వద్దు అనేది వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాల్సిన అంశం కదా. చూస్తున్నాం మనం రాజకీయాల్లో వచ్చిన వారు నిలదొక్కుకోవాలా లేదా, నిలదొక్కుంటారా లేదా అని మనం చెప్పలేం కనుక చాలా మంది వచ్చారు పోయారు, చూస్తున్నాం కదా. చిరంజీవి లాంటి వాడు కూడా పార్టీ పెట్టి పోయిండు కనుక సమస్య లేదు. ఇవాళ చేయలేదు, ఆయన నిర్ణయించుకోవాల్సిన అంశం. కానీ ఇప్పుడు ఏమైందంటే ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు మాట్లాడింది, వెంకటరమణ గారు మాట్లాడిన దాని మీద రెండు ఉన్నాయి. ఒకటేమో పార్టీలో అంతర్గత కలహాలు కనపడుతున్నాయి మనకి టీడీపీ కూటమిలో కానీ టీడీపీలో ఆయన రావాలని కోరుకుంటున్నారంటే గతంలో చూసాం కదమ్మా, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సీఎం అయినాక సీఎం సీఎం ఎన్టీఆర్ సీఎం అని చెప్పి ప్లకార్డులు పట్టుకున్న సందర్భం ఇవాళ చూసాం కదా మనం. గతంలో హరికృష్ణ కూడా ఇట్లా హైప్ హైప్ క్రియేట్ చేసి హరికృష్ణ హరికృష్ణ గారు ఎక్కడికి పోయారో చూసాం కదా మనం. అయితే హరికృష్ణ గారు కూడా సీఎం అవుతారని చెప్పి చాలాసార్లు చంద్రబాబు నాయుడు మీద కోపం వచ్చినప్పుడల్లా హరికృష్ణను తీసుకొచ్చే ప్రయత్నం చేసేవాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళే, ఇంకోటి కాదు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాట్లాడితే జూనియర్ ఎన్టీఆర్ తీసుకొస్తే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇప్పటికీ ప్రకటన చేయలేదు వస్తాను రాని. జగన్మోహన్ రెడ్డి ఎదురు చూస్తున్నారని చెప్పి ఎదుటి మనసులోని మనసు, ఇప్పుడు మీరేమనుకుంటున్నారో నాకు ఎట్లా తెలుస్తుంది కదా. మీ మనసులో నేను చొరబడి నేను గౌరీ గారు ఇట్లా అంటున్నారంటే ఎట్లా ఉంటుందో అంత అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారంటే ఎప్పుడైనా కానీ ఎదురు పార్టీలో లుకలొకరుండి ఆ ఎదురు పార్టీ చీలిపోతే ఎవరైనా వాళ్ళకు లాభం జరుగుతుంది, దోనోలు అడిగితే తీనోక ఫాయిదా పోతుంది అన్నట్టు వాళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటే మనకు మంచిదే అని ఉంటది ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయ్యో ఎన్టీ రా జూనియర్ ఎన్టీఆర్ రావాలని కోరుకునేంత మనస్తత్వం కాదు, అది కోరుకోడు కూడా అంటున్నారు. ఒకవేళ వస్తే వీళ్ళ లుకలొకలు ఉపయోగించుకుంటారు అంతే, ఎవరైనా సరే అందుకని. కానీ ఎప్పుడైనా రాజకీయాల్లో మన బలాల మీద ఆధారపడాలి కానీ ఎదుటి వారి బలహీనతల మీద ఆధారపడితే మనం గెలవం ఎప్పుడు కూడా. సొంత బలం ఉండాలి, దానికి తోడు బయట నుంచి ఇప్పుడు మనకు గాడుపొచ్చే దేవుడు దయ ఉండాలి. అట్లాగే గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే లాభం లేదు కదా, గాలిలో దీపం పెట్టి దేవుడు దయ ఉన్నా పోతుంది, మన అడ్డుకట్ట ఏదైనా పెట్టాలి. ఇది కూడా అంతే. రాజకీయాల్లో కూడా ఏంటంటే రాజకీయాలకు వచ్చే క్రమంలో వారు వారు నిర్ణయించుకుంటారు. రాజకీయాలు హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. రెండోది ఎన్టీఆర్ క్యారియర్ మంచిగా ఉన్నప్పుడు ఇప్పుడు రావాలని ఏముంది, ఇప్పుడు రాజకీయాలు చేసేదే ఉంది అనే మాట ఆయన అనుకోని పక్కకు పోయిండు కదా. ఆ మధ్యన ఒక్కసారి ప్రచారం చేసిండు అప్పుడు ఏది తెలుగుదేశం పార్టీకి, తర్వాత మళ్ళీ ఎక్కడ కూడా రావడం లేదు, చూస్తున్నాం మనం. అంతెందుకు చాలాసార్లు రాజకీయాల్లోకి వస్తారా రానంటే ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అని అన్నమాట అన్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు చూస్తున్న ఈయన చెప్పడం, ముఖ్యంగా తెలుగుదేశం కాడర్ అంతా ఆ ఎదురు చూస్తున్నారు అంటే మాత్రం పెద్ద జోకి అంటున్నాను. ఈ సంవత్సరం జోకు రెండు వేల ఇరవై ఆరుది ఎవరు ఎదురు చూస్తలేరు. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నది, సంస్థాగత నిర్మాణం ఉన్నది, చంద్రబాబు నాయుడు పట్ల అపండ అకుంఠిత ఉన్నది. పోయారు, ఇప్పుడు అధికారం లేనప్పుడు చాలా మంది జారిపోయారు. చంద్రబాబు నాయుడు అధికారానికి వచ్చినాక పోయిన వాళ్ళందరూ మళ్ళీ వస్తున్నారు కదా. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి వెంబడి తిరిగిన వాళ్ళు చాలా మంది తెలుగుదేశం పార్టీ చేరారు. ఇటువంటి వాళ్ళు చేర్చుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే తప్పు చేసిండు, చంద్రబాబు నాయుడు అదే తప్పు చేస్తున్నట్టున్నాడు. జగన్మోహన్ చంద్రబాబు నాయుడు అధికారం నుంచి పోగానే ఇందులో కూటమిలో ఉన్న అందరు చాలా మంది జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించకుండా పోయి ఆయన కనుసన్నల్లో మెలిగి చేరిన సందర్భం చూశారు. వాళ్ళే మళ్ళీ అట్నుంచి ఇటు వచ్చిన సందర్భం. అవకాశవాద రాజకీయాలు ఇవన్నీ కూడా నాయకులు ఉంటారు, నాయకులు గమనించాలి. అంటే మనకు చెరువు మన కప్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు వచ్చు గదరా సుమతి అన్నారు కదా. అధికారం అనే చెరువు నిండితే ఎవడైనా వస్తాడు, సమస్య లేదు. కనుక ఇవాళ ఎన్టీ రామారావు, ఎన్టీ జూనియర్ ఎన్టీ గారి గురించి మాట్లాడే ఆ అవసరమే లేదంటున్నాను. అనవసరంగా ఇది కొత్త ఏదో రాజకీయంగా సంచలనం మాట్లాడుకున్నాను తప్ప ఏం లేదు. ఆయన వచ్చే ఆలోచన అయితే లేదని జనరల్ తెలుస్తున్నది. వస్తే కూడా ఏం చేస్తాడని వచ్చిన తర్వాత ప్రజలు ఇవాళ ఆల్టర్నేట్ రాజకీయాలు లేకుండా కవిత వచ్చినా, ఎన్టీ రామ జూనియర్ ఎన్టీ రామారావు వచ్చినా, ఇంకెవరు వచ్చినా కూడా పెద్దగా అయ్యేది ఏం లేదు. ఒక అసలైన ఒక ఏదైనా ఒక కీలకమైన అంశం తీసుకుని ప్రజలకు పోతే ఉంటది కానీ లేకపోతే ఉండదు అంటున్నాను నేను. ఒక ఛాన్స్ ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు చూస్తాం, వీళ్ళని చూశాం కదా ఐదేళ్లు, ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఆయనను చూసిన తర్వాత మళ్ళీ లాభం లేదని ఈయన ఛాన్స్ ఇచ్చారు. రేపు పొద్దున మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎవరికి ఇస్తారో తెలియదు. ఇంకా మూడేళ్ళు ఉంది ఎలక్షన్స్, కనుక మూడేళ్లలో ఏదైనా జరగచ్చు. మనుషులు శాశ్వతం కాదు కదా. జాతస్య మరణం ధ్రువం అన్నారు. అంటే అందరూ చచ్చిపోవాలని కోరుకుంటలేను, కానీ వ్యక్తులు ఆ రోజుకి ఎవరుంటారు, ఎవరు ఎవరు వెళ్తారు, ఏ పార్టీలో ఉంటారు, ఎట్లా ఉంటారు అనే దాన్ని బట్టి ఉంటది. ఈ వెంకటరమణారెడ్డి గారు ఏ పార్టీలో ఉంటారో ఇప్పటికి భవిష్యత్ దర్శనం చేయలేం కదా, మనం అయితే చూస్తున్నాం కదా. అందుకని ఒక సంచలనమైన ప్రకటన చేస్తే వెలుగులోకి వస్తామని కొంత నాయకులు ఏం చేస్తారంటే, ఒకటి ఏదైనా బాంబే చూస్తే అది పేలితే పేలుతుంది, లేకపోతే లేదు, ఓ మాటని చూద్దాం అనుకున్నారు. దానివల్ల మనం అందరం చర్చ మాట్లాడుకుంటాం. ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా నేను రాజకీయాలకు చెప్పలేదు. ఈయన ఆశపడుతున్నారు, ఆయన ఎదురు చూస్తున్నారు, ఈయన చెప్తున్నారు. అందుకని దీని మీద పెద్దగా చర్చ అవసరం లేదు అంటున్నాను నేను. సజావుగా అవుతున్నాయి. ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి, అటు పక్కన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఉండని నష్టమేముంది అంటున్నాను.
Okay sir, right, thank you so much.